అందరికీ నమస్కారం. ramayanam ధారావాహికకు పునఃస్వాగతం. శ్రీ valmiki ramayanam ayodhya kanda మూడవ భాగం. గతవారం శ్రీరామ పట్టాభిషేకం జరగనున్న శుభ సందర్భంగా అయోధ్య నగరంలో జరుగుతున్న కోలాహలం చూసి అసూయతో kaikeyi దాసి manthara కైక మందిరంలోకి ప్రవేశించడం వరకు చెప్పుకున్నాం కదా. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. manthara కైక మందిరంలోకి ప్రవేశించిన సమయానికి కైక dasratha మహారాజు రాణిగా పట్టు వస్త్రాలు సకల ఆభరణాలు ధరించి పట్టు పరుపుపై ఆదమరచి నిద్రిస్తూ ఉంది. ఆ దృశ్యం చూసిన manthara ఆగ్రహానికి లోనై తన స్వరాన్ని పెంచి ఇలా మాట్లాడడం మొదలుపెట్టింది. మూడురాల, ఓవైపు ఆపద తరుముకొస్తుంటే నీవు ఇలా ఆదమరిచి నిద్రపోతున్నావా? అసలు రాజ్యంలో ఏమి జరుగుతోందో తెలుసా నీకు అంటూ గట్టిగట్టిగా మాట్లాడడం మొదలుపెట్టింది. ఇక్కడ మనం ఒక విషయం గుర్తుంచుకోవాలి. మందరకు కైక దగ్గర ఇంత చనువు ఉండడానికి గల కారణం, కైకను manthara చిన్నప్పటి నుంచి ఎత్తుకొని పెంచింది. ఆమెతో పాటే పుట్టింటి నుంచి అయోధ్యకు వచ్చింది. ఇక ఇటు manthara మాటలకు ఉలిక్కిపడి నిద్రలేచిన kaikeyi ఏమి ఆపద ముంచుకు వస్తోందో అని భయపడింది. అదే విషయాన్ని మందరను అడగగా manthara ఇలా చెప్పింది. dasratha మహారాజుకు నీవు ముద్దుల రాణివి. నీవంటే మహారాజుకు ఎంతో ప్రియమని అనుకుంటున్నావు కదా, కానీ జరుగుతున్నది చూడు. dasratha మహారాజు రేపు శ్రీరామునికి యువరాజుగా పట్టాభిషేకం చేయనున్నాడు. నీ మీద ప్రేమ ఉన్నట్లు నటిస్తూనే కౌసల్యకు అపారమైన గౌరవాన్ని కట్టబెడుతున్నాడు. ఇటు పట్టమహిషిగా ఇన్నాళ్లు అధికారం చెలాయించిన కౌసల్య ఇక రాజమాతగా విరాజిల్లుతుంది. ఇక నువ్వు కౌసల్య ముందు దాసీలాగా చేతులు కట్టుకుని ఉండాల్సిందే అంటూ విషపు మాటలు చెబుతూ kaikeyi మనసును కలుషితం చేసే ప్రయత్నాన్ని మొదలుపెట్టింది manthara. manthara మాటలలో శ్రీరామునికి యువరాజుగా పట్టాభిషేకం అన్న ఒక్క మాట కైకేయికి వినిపించగానే వెనువంటనే kaikeyi తన ఒంటిపై ఉన్న వాటిలో నుంచి అమూల్యమైన ఆభరణాన్ని తీసి మందరకు ఇచ్చి, ఆహా, ఎంతటి శుభవార్త చెప్పావు manthara, నా శ్రీరాముడికి పట్టాభిషేకం జరగనుందా? ఇంతకంటే గొప్ప శుభవార్త ఏముంది అంటూ ఆనందంతో మైమరిచి మాట్లాడుతున్న కైకేయిని చూసి manthara విస్తుపోయింది. తన పన్నాగం పారలేదని గ్రహించి ముందు కొంత కలవరపడినా తర్వాత సర్దుకొని మళ్ళీ ఇలా మాట్లాడడం మొదలుపెట్టింది. నువ్వు ఎంత అమాయకురాలివి, నీకు రాబోయే ప్రమాదం గురించి నువ్వు అస్సలు ఊహించలేకున్నావు. ఒక ఆడదానికి సవతికి మించిన శత్రువులు ఉంటారా? ఇంకెవరూ ఉండరు కదా. సవతి కొడుకుకు పట్టాభిషేకం జరుగుతుంటే ఆనందించే మూర్ఖురాలని నిన్నే చూస్తున్నాను. నీ అమాయకత్వానికి ఏడవాలో నవ్వాలో అర్థం కావడం లేదు అని అనగా అందుకు kaikeyi, ఓ manthara, ఎందుకు బాధపడుతున్నావు? నాకు భరతుడు ఎంతో శ్రీరాముడు కూడా అంతే. శ్రీరాముడు ఒక రకంగా నాకు ప్రియమైన పుత్రుడు. రాముడు కౌసల్య దగ్గర కన్నా నా దగ్గరే ఎక్కువగా పెరిగాడు. రాముడు dasratha మహారాజుకు జ్యేష్ఠపుత్రుడు, యువరాజు కావడానికి అన్ని అర్హతలు ఉన్నవాడు. నాకు ప్రియమైన పుత్రుడుగా శ్రీరాముడు ఉన్నాడని అందరికీ తెలిసిన విషయమే కదా. శ్రీరాముడు నూరు సంవత్సరాలు రాజ్యమేలిన తర్వాత పితృ పితామహులు పరిపాలించిన ఈ సువిశాల అయోధ్య నగరాన్ని ఏలబోయేది భరతుడే కదా, ఇందులో చింతించాల్సింది ఏముంది అన్న kaikeyi మాటలకు manthara ఒక్క నిమిషం పాటు నిశ్శబ్దంగా ఉండి తిరిగి ఇలా మొదలుపెట్టింది. ఓ కైక, నీవు ఎంత అమాయకురాలివి, నీకు రాజధర్మం తెలియదా? ఒక రాజుకు నలుగురు కొడుకులు ఉంటే జ్యేష్ఠపుత్రునికి రాజ్యాధికారం ఉంటుంది. అతని తర్వాత అతని పుత్రులు రాజ్యానికి వారసులు అవుతారు. కానీ అతని తమ్ములు భరతుడికి రాజ్యం ఎలా వస్తుంది? నిజానికి రాముని కంటే చిన్న అయిన లక్ష్మణుడు, శత్రుఘ్నుల కంటే భరతుడు కొంచెం వయసులో పెద్దవాడు. రాజ్యానికి రామునితో సమానమైన అర్హత కలిగినటువంటి వాడు. రాజుగా పట్టాభిషేకం చేసుకోవడానికి రామునితో సమానమైన అర్హత కలవాడు. అందుకే అతడు ఎక్కడ పోటీగా వస్తాడో అని dasratha తెలివిగా అతనిని తన మేనమామ ఇంటికి పంపించాడు. కొద్ది రోజులకు శ్రీరాముడు కూడా భరతుని అడవులకి పంపివేస్తాడు. ఇప్పటికైనా మేలుకో, నిజం తెలుసుకో, నీకు ఈ ధర్మ సూక్ష్మం అర్థం కావడం లేదు అని ఇంకా ఎన్నెన్నో విషయాలను పూసగుచ్చినట్లుగా చెప్పి మొత్తానికి kaikeyi మనసును కలుషితం చేయడంలో విజయం సాధించింది manthara. manthara మాటలు పూర్తిగా తలకెక్కిన kaikeyi మనసు అభద్రతా భావం, కోపం, అసూయలతో నిండిపోయినాయి. మందరతో ఇలా చెప్పింది, నా క్షేమం కోరింది నీవు చెప్పింది నూటికి నూరు పాళ్ళు వాస్తవం. ఇప్పుడు నేనేమి చేయాలి, నా కర్తవ్యం ఏమిటి అని అడుగగా ఇక manthara తన పన్నాగం పారినందుకు సంతోషంతో, ఇప్పుడు నువ్వు పరిస్థితులను నీకు అనుగుణంగా మార్చుకోవాలి. గతంలో యుద్ధంలో dasratha ప్రాణాలు కాపాడినందుకు మహారాజు నీకు ఇచ్చిన రెండు వరాలను ఇప్పుడు అడుగు. అందులో మొదటిది భరతునికి యువరాజు పట్టాభిషేకం చేయడం. రెండవది శ్రీరాముడు పద్నాలుగు సంవత్సరముల పాటు అరణ్యవాసం చేయడం. వెంటనే మలిన వస్త్రాలు ధరించి ఆభరణాలను విసర్జించి కోపగృహంలోకి ప్రవేశించు. dasratha నీవు అడిగిన వరాలు ఇచ్చే వరకు పట్టిన పట్టు విడవవద్దు. ఇంతకంటే సదవకాశం మళ్లీ మళ్లీ రాదు. నీ కొడుకు రాజుగా నువ్వు రాజమాతగా వెలుగొందాలంటే ఇదే సరైన సమయం. నీ క్షేమం కోరి చెబుతున్నాను, ఆలోచించుకో అన్న manthara మాటలకు వివేకం, విచక్షణ నశించిన kaikeyi అమూల్యమైన ఆభరణాలను తీసివేసి కోపగృహంలోకి ప్రవేశించి కటిక నేలపై పడుకుంది. మందరతో ఇలా చెప్పింది, manthara, రాముడు రాజ్యాన్ని విడిచి అడవులకు పోవాలి, భరతుడు రాజుగా పట్టాభిషిక్తుడు కావాలి. ఈ రెండు జరగకుంటే ఇలా కటిక నేలపైనే ప్రాణాలు విడుస్తానని dasratha మహారాజుకు నా మాటగా చెప్పు అని అలాగే ఏడుస్తూ నేలపై పడి ఉండిపోయింది. వినాశకాలే విపరీత బుద్ధి అని పెద్దలు బహుశా ఇందుకే అన్నారేమో. ఇటు dasratha మహారాజు పట్టాభిషేక శుభవార్త కైకేయికి తానే స్వయంగా చెప్పాలనుకుని ఆమె మందిరానికి బయలుదేరాడు. అన్నీ అనుకున్నట్లుగా జరగడంతో ఆ రాజు ఆ సమయంలో kaikeyi పట్ల ప్రేమాభిమానాలతో ఆమె మందిరంలోకి ప్రవేశించాడు. kaikeyi విపరీత బుద్ధి కారణంగా జరగనున్న సంఘటనలు వినాశనానికి నాంది పలకనున్నాయి. రానున్న రోజుల్లో గుండెల్ని పిండివేసే సంఘటనలు కూడా ramayanamలో చోటు చేసుకోనున్నాయి. కానీ ఇవన్నీ నిజంగా వినాశనానికేనా, లోక కళ్యాణానికి నాంది సూత్రాలా? అవన్నీ, ఆ సంగతులన్నీ వచ్చే వారం మనం తెలుసుకుందాం. జై శ్రీరామ్.